హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, జాయిన్ అవ్వండి. మీకు వంద శాతం యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా Zafar Education యాప్కి సంబంధించిన లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో దాని యాప్ని డౌన్లోడ్ చేసుకొని తప్పకుండా ఫైవ్ స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇక్కడ కూడా అన్ని రకాల P D F notes, previous question paper మీకు ఫ్రీగా ఉన్నాయి. అదేవిధంగా అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా దీంట్లో అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే గురువులకు టెట్ గుబులు అనే ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించిన ఇక్కడ వార్తలు ఉన్నాయి. ఒకసారి చూసినట్లయితే మనకు ఈ జిల్లా మొత్తంలో ఎస్జిటిలు ఒక వెయ్యి తొంభై రెండు మంది పనిచేస్తున్నారు. స్కూల్ అసిస్టెంట్లు పదిహేను వందల మూడు, ప్రధాన ఉపాధ్యాయులు నూట ముప్పై రెండు మంది ఉన్నారు. దీంట్లో ముప్పై శాతం మంది మాత్రమే టెట్ ఉత్తీర్ణతను సాధించి ఉన్నారు. మిగిలిన డెబ్బై శాతం మంది టెట్ ఉత్తీర్ణత సాధించాల్సి ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మనకు నవంబర్లో లోనే టెట్ నోటిఫికేషన్ రాబోతుంది. డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి ఫస్ట్ వీక్లో ఎగ్జామ్స్ ఉండబోతున్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో టెట్లో ఏమైనా మార్పులు ఉంటే అప్డేట్ ఇస్తామని ఇప్పటికైతే ఎలాంటి మార్పులు అయితే లేవు అని వాళ్ళైతే విద్యాశాఖ వారు చెప్పడం అయితే జరిగింది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీలు ఖాళీలు మూడు వేల ఐదు వందల మంది ఎస్జిటీలకు ఎస్జిటీలకు హెచ్ఎంలు, ఎస్ఏలుగా ప్రమోషన్ రావడం జరిగింది. అధికంగా పదమూడు జిల్లాల్లో ఈ టీచర్ పోస్టులు అనేటివి ఖాళీగా ఉన్నాయి మిత్రమా. సో త్వరగా సర్దుబాటు చేయాలని విద్యాశాఖ ఆదేశాలు, గడువు ముగిసిన పూర్తి కాని ప్రక్రియ అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. సో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రాథమిక పాఠశాలలో చాలా వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో పదమూడు జిల్లాలు అత్యధికంగా ఖాళీలు ఉన్నాయన్నట్టు ఈ వార్తలో సారాంశం అయితే ఉంది. చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పలు ప్రాథమిక పాఠశాలలు ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. ఇటీవల జరిగిన పదోన్నతుల ప్రక్రియ వల్ల సెకండ్ గ్రేడ్ టీచరు ఉన్నత స్థానాలకు వెళ్లారు. దీంతో ప్రాథమిక విద్యా బోధనలో అంతరాయం ఏర్పడింది. దాదాపుగా మూడు వేల ఐదు వందల మంది ఎస్జిటీలు ప్రాథమిక పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులుగా, స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు. దీంతో ప్రాథమిక పాఠశాలలో ఖాళీల స్థాయి అనేది ఖాళీలు అనేటివి చాలా ఏర్పడడం అనేది జరిగింది. పదమూడు జిల్లాల్లో రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో టీచర్ల కొరత ఎక్కువగా ఉన్నట్టు విద్యాశాఖ అధికారులు గుర్తించారు. ఆయా జిల్లాల్లో ప్రాథమిక పాఠశాలలు ఒకటి రెండు తరగతులకు ఒకే ఉపాధ్యాయుడు బోధించాల్సిన పరిస్థితి నెలకొంది. కొన్ని చోట్ల ఇతర సబ్జెక్టుల టీచర్లను ప్రైమరీ స్కూల్స్కు సర్దుబాటు చేయాల్సి వచ్చినప్పటికీ ఆదిలాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లా, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబ్ నగర్, వరంగల్, నిర్మల్, భూపాలపల్లి, జనగామ, కరీంనగర్, సంగారెడ్డి, వనపర్తి, నారాయణపేట జిల్లాలో సర్దుబాటు చేయాల్సి ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. ఈ జిల్లాలో ఇంకా సర్దుబాటు చేయలేదు. దాదాపుగా ఈ పదమూడు జిల్లాలతో పాటు మిగతా జిల్లాల్లో కూడా వేకెన్సీస్ ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో డిఎస్సి కూడా వస్తుంది, కొద్దిగా లేట్ అవుతుంది కానీ రావడం మాత్రం ఖచ్చితంగా వస్తుంది మిత్రమా. ఖాళీలు కూడా ఉంటాయి, మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ప్రతి జిల్లాలో మినిమం ఎస్జిటిలు ఎయిటీ టు హండ్రెడ్ మధ్యలో ఉంటాయి. కొన్ని జిల్లాలో హండ్రెడ్ ప్లస్ కూడా ఉండే అవకాశం ఉంది. పదమూడు జిల్లాలకు సంబంధించి ఎక్కువ ఖాళీలు ఉండే అవకాశం కూడా ఉంటుంది. సో మీరు దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇది మన ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఖాళీలకు సంబంధించిన అప్డేట్ అయితే ఈరోజు దిశ పేపర్లో రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ KGBVలో బోధనకు దరఖాస్తు చేసుకోండి. నిర్మల్ జిల్లాకి సంబంధించి దస్తూరాబాద్ మండలం కేంద్రంలో ఉన్నటువంటి KGBVలో తాత్కాలిక ఒప్పంద ప్రాతిపదికన తెలుగు, ఆంగ్లం, భౌతిక శాస్త్రం బోధించుటకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఆ పాఠశాల ప్రత్యేక అధికారి తెలిపారు. అభ్యర్థులు డిగ్రీ, పీజీ, బీఎడ్తో పాటు టెట్లో అర్హత ఉండాలని పేర్కొన్నారు. ఆసక్తి గల అభ్యర్థులు మంగళవారంలోగా పూర్తి వివరాలతో దరఖాస్తులను KGBVలో అందజేయాలన్నారు. వివరాలకు ఈ నంబర్కు సంప్రదించాలని చెప్పారు. సో ఇక్కడ దస్తూరాబాద్ మండలం, అదేవిధంగా ఇక్కడ నిర్మల్ డిస్టిక్ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా దేశం మొత్తంలో ఏకోపాధ్యాయ బడులు ఒక లక్ష నాలుగు వేల ఒక వంద ఇరవై ఐదు ఉన్నాయి మిత్రమా. ఏపీలో అత్యధికంగా పన్నెండు వేల తొమ్మిది వందల పన్నెండు, తెలంగాణలో ఐదు వేల ఒక ఏకోపాధ్యాయ పాఠశాలలు అయితే ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ప్రకారం టీచర్ల నిష్పత్తి, విద్యార్థుల టీచర్ల నిష్పత్తి ప్రాథమిక స్థాయిలో థర్టీన్ is to one, ఉన్నత ప్రాథమిక స్థాయిలో ఆరు నుంచి ఎనిమిది తరగతి థర్టీ ఫైవ్ is to వన్గా ఉండాలి. సో ఇది ఆర్టీఈ ప్రకారం ఎన్ని ఏకోపాధ్యాయ పాఠశాలలు తెలంగాణలో ఐదు వందల ఒకటి ఉన్నాయి, సారీ ఐదు వేల ఒకటి ఉన్నాయి. మూడవ తరగతి నుంచి ఏ ఏ పాఠాలు వచ్చే సంవత్సరం నుంచి సిబిఎస్ఈ బడుల్లో అమలు అయితే చేయబోతున్నారు. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే బీకామ్ కంప్యూటర్స్ చదివి డిస్టెన్స్లో ఎంఏ ఇంగ్లీష్ చేస్తున్నాను. ఈ కోర్సులతో బోధనా రంగంలో ఏ ఉద్యోగ అవకాశాలు ఉంటాయని డౌట్ అడగడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే ఎంఏ ఇంగ్లీష్ విద్యా అర్హతతో ప్రభుత్వ, ప్రైవేటు జూనియర్ కాలేజీలో ఇంగ్లీష్ అధ్యాపకులుగా పనిచేయవచ్చు. ఆంగ్లంలో పీజీతో పీజీ డిగ్రీతో పాటు నెట్, సెట్ స్కోర్తో డిగ్రీ కళాశాలలో, విశ్వవిద్యాలయ స్థాయిలో అధ్యాపక ఉద్యోగాలకు దరఖాస్తు చేయవచ్చు. ఇంగ్లీష్లో పీహెచ్డీ కూడా చేస్తే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. కామర్స్ రంగంపై ఆసక్తి ఉంటే ఎంఏ ఇంగ్లీష్ తర్వాత ఎంకామ్ కూడా చదివితే ఈ రంగంలో కూడా వివిధ బోధన అవకాశాలు అయినటివి ఉంటాయి. నెక్స్ట్ ఇక బీకామ్ విద్యార్హతతో బీఈడి లేకుంటే ఇంటర్మీడియట్ విద్యార్హతతో డిఈడి లాంటి బోధన అర్హత కోర్సులు పూర్తి చేస్తే పాఠశాలలో ఉపాధ్యాయులుగా పనిచేయవచ్చును. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ కొలువు పొందడానికి టెట్, సీటెట్లో ఉత్తీర్ణత అవసరం. వీటితో పాటు ప్రైవేట్ రంగంలో కోచింగ్ సెంటర్లు, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇంగ్లీష్ భాష ప్రావీణ్యం ఉన్నవారు స్పోకెన్ ఇంగ్లీష్ ట్రైనర్స్గా ఉద్యోగాలు పొందవచ్చు. మీకున్న కంప్యూటర్ పరిజ్ఞానంతో ఎడ్యుకేట్ ఎడ్యుటెక్ కంపెనీలో మంచి ఉపాధి అవకాశాలు అయితే ఉంటాయి. సో దానికి సంబంధించిన డౌట్ గమనించే ప్రయత్నం చేయండి. పాఠాలు ఆపి బడుల తనిఖీకి రాష్ట్రంలో పద్నాలుగు వేల సారీ పద్నాలుగు వందల డెబ్బై మూడు మంది టీచర్లతో కమిటీలు అయితే వేయడం జరిగింది ఇన్స్పెక్షన్ కోసము. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో టెట్లో మార్పులకు సంబంధించిన ఒక అప్డేట్ని మనం చూసుకున్నట్లయితే రైట్ మిత్రమా, సో వస్తున్నటువంటి వార్తలు తప్పుడు వార్తలని చెప్పడం జరిగింది. జాతీయ స్థాయిలో సీటెట్లో మార్పులు చేస్తేనే రాష్ట్రంలో మార్పులు ఉంటాయి. తెలంగాణ టెట్ కన్వీనర్ మరియు విద్యాశాఖ కమిషనర్ వెల్లడించడం జరిగింది. నవంబర్ మొదటి వారం లేదా రెండో వారంలో టెట్ నోటిఫికేషన్ జారీకి కసరత్తు చేస్తున్నాం. పాత పద్ధతిలోనే టెట్ అనేది ఉంటుందనేది విద్యాశాఖ కమిషనర్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో మీరు కూడా గమనించే ప్రయత్నం చేయండి. సో గతంలో ఏ విధంగా అయితే పేపర్ వన్, పేపర్ టూ ఉండేనో, సో అదే విధంగా మనకు రాబోయే టెట్లో కూడా ఉండబోతుంది. సో మనకు టెట్ నోటిఫికేషన్లో ఎలాంటి మార్పులు జరగట్లేదు, ఉన్నది ఉన్నట్టుగానే ఇస్తామని చెప్తున్నారు. సో దానికి చాలా ప్రాసెస్ ఉంది చేంజ్ చేయాలంటే. కాబట్టి ఇప్పుడైతే వచ్చే నోటిఫికేషన్ నవంబర్ మొదటి వారం లేదా రెండో వారంలో టెట్ నోటిఫికేషన్ ఇస్తాము, పాత పద్ధతిలోనే ఇస్తాము. డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి ఫస్ట్ వీక్ వరకు ఈ టెట్కి సంబంధించిన ఎగ్జామ్స్ అనేటివి కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది ఆన్లైన్లో. సో మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు ప్రిపరేషన్లో ఉండండి. ఈసారి టెట్లో ఉపాధ్యాయులు కూడా చాలామంది రాయబోతున్నారు. నలభై ఐదు వేల మంది ఉపాధ్యాయులు టెట్ పాస్ కాకుండా ఉన్నారు కాబట్టి వాళ్ళంతా ఈ యొక్క టెట్ని రాయబోతున్నారు. కాబట్టి సో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న మిత్రులు టెటర్ ఒకవేళ టెట్ పేపర్ ఈజీగా వచ్చినట్లయితే మీకు మంచి స్కోర్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి టెట్ని ప్రిపేర్ అయ్యి మంచిగా రాసే ప్రయత్నం చేయండి. మంచి స్కోర్ వచ్చే అవకాశం కూడా మనకు ఉంటుంది ఈ యొక్క టెట్లో. ఇప్పుడు గత డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ఏదైతే టెట్ పెట్టారో సో ఆ విధంగా ఉండే అవకాశం ఉండొచ్చు. కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్ మంచిగా చేసినట్లయితే ఈసారి చాలామందికి one twenty, so one twenty five, one thirty ఈ విధంగా స్కోర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మనకు టెట్ స్కోర్ అనేది డిఎస్సిలో చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి గతంలో టెట్ మార్క్స్ స్కోర్ తక్కువ ఉన్న వారితో ఈ జాబ్స్ మిస్ అవ్వడం కూడా మనం చూసినాం. కాబట్టి ఈసారి టెట్ స్కోర్ని పెంచుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఏ అప్డేట్స్ ఉన్నా నేను మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. Zafar Education మీకు సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you so much.